హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్లో నా రెండో కార్తీక సోమవారం షేర్ చేస్తున్నాను. రెండో కార్తీక సోమవారం అంటున్నావు, ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు అనుకుంటున్నారా? అన్నీ మనం అనుకున్నట్టు జరగవు కదా, జరగవు. సడన్గా ఏదో ఒక చేంజ్ వస్తుంది. అది మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు. ఏంటంటే నేను ఎంతో ఇష్టపడే, నన్ను ఎంతగానో ఇష్టపడే మా Ammamma పోయారు. మనము ఎవరినైనా చాలా ఇష్టపడ్డాం అనుకోండి, వాళ్ళు చనిపోయారని కూడా చెప్పలేము. ఆ వర్డ్ చెప్పడానికి కూడా మనకి ఇష్టం ఉండదు, అట్లా ఉంటుంది వాళ్ళ మీద ఉన్న ప్రేమ. కాకపోతే చాలా చాలా ట్రై చేసినాము బతికించడానికి, కానీ తను లేదు. అదేంటి అంత బాధపడుతున్నావు, బాధలో కూడా వీడియో తీసుకున్నావు అని మీరు అనుకోవచ్చు. నేను వీడియో తీసుకోవడానికి కారణం, మనము బాధపడుతుంటాం, చాలా బాధపడుతుంటాం. వాళ్ళు రారు, ఇంకా మనకు కనిపించరు అని చాలా బాధ ఉంటుంది. కాకపోతే నిజంగా ఈ రోజున్న బాధ రేపు ఉండదు, రేపున్న బాధ ఎల్లుండి ఉండదు. అయితే మనకు దేవుడు ఇచ్చిన వరం ఏంటో తెలుసా? మర్చిపోవడం. మనం ఎంత ఇష్టమైన వాళ్ళు పోయినా సరే మనము ఈరోజు బాధపడినంత రేపు బాధపడలేము, మర్చిపోతూ ఉంటాము కొంచెం. అదొక వరం మనకి దేవుడు ఇచ్చిండు. అయితే వీడియో తీసుకోవడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఇప్పుడు మనము ఎవరైనా పోయారనుకోండి, వాళ్ళకి సమాధి కడతాం. ఎందుకు? అక్కడికి వెళ్ళి వాళ్ళని గుర్తు చేసుకోవడానికి, వాళ్ళతో స్పెండ్ చేసినట్టుగా ఉంటుంది అని. అలాగే ఈ వీడియో తీసుకోవడానికి కూడా మెయిన్ రీజన్ అదే. మేము ఎప్పుడైనా బాధపడినప్పుడు ఈ వీడియోకి వెళ్ళి అమ్మమ్మని గుర్తు చేసుకోవడానికి, మేము ఇలా చేసాము, ఇవన్నీ చేసాము Ammamma కోసం అని ఆ రోజు గుర్తు చేసుకోవడానికి, అమ్మమ్మని తలుచుకోవడానికి మెయిన్ ఇదే ఒకటి మెయిన్ రీజన్ వీడియో చేయడానికి కారణం. వేరే ఏమీ లేదు. వీడియో ఇప్పుడు కూడా వీడియో తీసుకునే పిచ్చి లేదు, ఏదీ లేదు. అదొక్కటే కారణం. ఒక మెమొరీ కోసం, ఒక జ్ఞాపకం కోసం మాత్రమే ఈ వీడియో తీసుకున్నాను. ఇది Ammamma పోయిన మూడో రోజు, అంటే రెండవ కార్తీక సోమవారం. అందుకే చెప్పాను రెండవ కార్తీక సోమవారం చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నాను. అయితే మేము ఆ రోజు అమ్మమ్మకి మూడో రోజు అన్నీ చేసి అంటే పిట్టకి పెడతారు అన్నట్టు. ఇంకా మేము అందరం ఉండాలి కదా, తన ఆత్మకి శాంతి చేకూరాలంటే మేము అందరం ఉండాలి కదా. పూజ అంటే దేవుడు చూసుకుంటాడు. శివుడు అంటేనే శ్మశానవాసి కదా. శివుడే శ్మశానంలో ఉన్నప్పుడు మనము అక్కడ ఉండి మన పితృదేవతలకి, మన పెద్దవాళ్ళకి చేస్తే తప్పేంది? శివుడు అర్థం చేసుకుంటాడు ఆ విషయం. అట్లా అనుకొని మేము అందరం ఉన్నాము. మా ఉన్నదే అమ్మ ఒక్కతి, ఆమెకి ముగ్గురం మేము. మేమందరం ఉంటేనే తను వస్తుంది, తన ఆత్మశాంతి చేకూరుతుందని మేము అందరం ఉన్నాం. ఇంకా ఆ రోజు ఏంటంటే అమ్మమ్మకి కొడుకులు లేరు, అల్లుడే తన కొడుకై అన్నీ చేస్తున్నాడు. ఇంకా ఆ రోజు వంట చేసాము. అంటే అమ్మమ్మకి మాత్రమే పెట్టడానికి, అంటే పిట్టకి పెట్టడం అంటారు, ఆ పెట్టడానికి అన్నము, ఎగ్, చికెన్, ఇంకొక టిఫిన్ అట్లా చేసినాము. అదే ప్రాసెస్, అది కూడా నాన్ననే చేయాలి. అంటే మేము చేయొచ్చు, నాన్న చేతులతోనే చేసి పెట్టాలన్నట్టు అదే ప్రాసెస్ జరుగుతుంది. అయితే చాలామంది అంటారు మనం ఉన్నప్పుడు పెట్టలేము కానీ తర్వాత పెడతాము అని. కాకపోతే మనం ఉన్నప్పుడు పెట్టినా పెట్టకున్నా వాళ్ళకి అడిగే అంత నోరు ఉంటుంది, అంటే అడగడానికి ఉంటుంది. కాకపోతే పోయిన తర్వాత వాళ్ళు అడగలేరు. అంటే వాళ్ళు కూర్చొని ఉంటారంట, నాకు సంబంధించిన వాళ్ళు పెడతారు తీసుకొస్తారని వాళ్ళు అడగలేని సిచ్యువేషన్లో ఉంటారు. కాబట్టి పోయి వాళ్ళ ఆత్మ అనేది ప్రశాంతంగా పైకి వెళ్ళాలంటే మనం చేయవలసిన ప్రతి ఒక్కటి పీస్ఫుల్గా మనసు పెట్టి చేయాలి. మనం ఉన్నప్పుడు దానికన్నా ఇప్పుడు మాత్రం వాళ్ళకి ప్రతి ఒక్కటి మిస్ చేయకుండా చేయాలి. వాళ్ళు ఇస్తరాకు పరుచుకొని ఉంటారంట, మనము కంపల్సరీగా చేయాల్సినవి చేయాలి. అందుకోసమే చెప్తున్నాను, మనం ఉన్నప్పటికన్నా పోయినప్పుడు వాళ్ళకి పెట్టవలసినవి, మంత్లీ పెట్టవలసినవి అన్నీ కరెక్ట్గా పెట్టాలి. ఇంకా నాకు ఈ సంఘటన వల్ల శివుడి మీద భక్తి ఇంకా పెరిగింది. ఎందుకనేది ముందు ముందు చెప్తాను ఈ వీడియోలోనే. నిజంగా చాలా తెలుసుకున్నాను. కొన్ని కొన్ని జీవితంలో జరిగే అంటే మనకి జరిగే బాధలైనా సరే అందులో నుంచి చాలా సత్యాలు, జీవిత సత్యాలు చాలా నేర్చుకుంటామని అర్థమైపోయింది. ఇంకా వంట అనేది కంప్లీట్ అయిపోయింది. ఇది మంచిర్యాల గోదావరి, ఇక్కడనే చేస్తారు ప్రతి ఒక్కరికి ఏదైనా. ఇంకా మా Ammamma వంట చాలా బాగా చేసేది, అమృతం అని చెప్పొచ్చు. తన చేతిలో ఏదో మ్యాజిక్ ఉంది అని చెప్పొచ్చు, అంత బాగా చేసేది. ఏది తక్కువగా ఉండేది కాదు, అంత పర్ఫెక్ట్గా చేసేది. అందుకోసమే మేము చాలా జాగ్రత్తగా చేసినాము, చాలా ఓపికగా చేసినాము. ఇంకా మేము చేసిన దాన్ని ప్లేట్లో పెడుతున్నాము.
అయితే ఎవరు పోయినా వాళ్ళు పోయిన రోజు నుంచి 11 డేస్ లోపు 3 టైమ్స్ పెట్టాలంట పిట్టకి, అయ్యగారు చెప్పిండు. ఇంకా మేము 3, 5, 9 డేస్లో పెడుతున్నాము. ఇది థర్డ్ డే. ఇంకా అమ్మమ్మకి కావాల్సినవి అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసినాం, నాన్నకి ఇచ్చేసినాము, నాన్న పెడుతున్నాడు. ఇంకా అన్నీ పెట్టేసి అందరం మొక్కుతున్నాము. ముని మన్మరాళ్ళతో సహా అందరం 1 బై 1 మొక్కినాము. ఇంకేమైనా తప్పులు ఉంటే క్షమించు, ఇంకా నీ ఆత్మకు శాంతి చేకూరాలని అందరం మొక్కినాము. ఇంకా అక్కడ చెట్టు మీద చాలా కాకులు ఉన్నాయి. కాకపోతే 1 అవర్ దాకా ఒక్క కాకి కూడా రాలేదు. ఇంకా చాలా బాధపడ్డాము. ఏం తప్పు చేసాము, ఏం తక్కువ చేసామని చాలా ఆలోచించాము. అందరం మొక్కినాము. అయితే చెట్టు మీద చాలా కాకులు ఉన్నాయండి. ఉన్నా కూడా వాళ్ళు రావాలనుకుంటే మాత్రమే వస్తారు, లేకపోతే లేదనేది అర్థమైపోయింది. ముందట పెట్టిన వాళ్ళది వచ్చినాయి చాలా ఉన్నాయి. అమ్మమ్మకు పెట్టిన ప్లేట్ దగ్గర కూడా చాలా వచ్చినాయి అని చూస్తున్నాయి, కానీ ఒక్కటి కూడా ముట్టలేదు. ఫైనల్గా అయితే 1 అవర్ తర్వాత ముట్టింది. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయినాము. ఎందుకంటే ఎక్కడ ముట్టదు అని చాలా భయపడినాము. అటు సైడ్ కుక్కలు కూడా వస్తున్నాయి, అవి ఎక్కడ ముడతాయి అని చాలా భయపడ్డాం. ఫైనల్గా అయితే అమ్మమ్మకి తృప్తి అయింది, మాకు తృప్తి అయింది అమ్మమ్మకి చెందిందని. ఇంకా ఇది ఐదవ రోజు. ఐదవ రోజు చాలా ప్రాసెస్ ఉండే, 2 అవర్స్ దాకా పట్టింది. నాన్న బొక్కలు ఏరడము, ఇంకా ప్లేస్ని శుద్ధి చేయడం, ఆ బొక్కలని నాన్న గోదావరిలో కలపడము చాలా టైం పట్టింది. ఇంకా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయినాక ఆ రోజు కూడా పిట్టకు పెట్టడానికి నాన్న వంట చేస్తుండే. ఇంకా నేను చెప్పాను కదా, మన లైఫ్లో ఏది జరిగినా ఏదో ఒక పాఠం నేర్చుకుంటామని, అది శుభమైన అశుభమైన. అట్లా నేను చాలా నేర్చుకున్నాను, చాలా తెలుసుకున్నాను. ఏంటంటే నేను మూడవ రోజు అంటే రెండవ కార్తీక సోమవారం అమ్మమ్మకి మూడవ రోజు అక్కడ ఉన్నప్పుడు నాకు ఏదో ఒక మూలన అరే నేను పూజ చేసుకోలేకపోయానే అని ఒక ఫీలింగ్ ఉండే. నేను కరెక్ట్గా అన్ని వారాలు చేసుకుందాము అనుకున్నా, కానీ చేసుకోలేకపోయాను అనే ఫీలింగ్ ఉండే. అయితే మన లైఫ్లో ఏది జరిగినా, శుభం జరిగినా అశుభం జరిగినా, ఏది జరిగినా ఒక పాఠం నేర్చుకుంటాము, జీవిత సత్యాలు నేర్చుకుంటాము. అట్లే నాకు చాలా తెలిసినాయి. ఏంటంటే నేను మూడో రోజు అక్కడ ఫీల్ అయినా కదా, నేను ఐదో రోజు శ్మశానంలో చాలా తెలుసుకున్నాను. ఐదో రోజు చాలా ప్రాసెస్ జరిగింది. కాకపోతే నేను అప్పుడు వీడియో తీయలేదు, ఇంట్రెస్ట్ లేకుండే. ఇంకా నాన్నకి హెల్ప్ చేస్తూ ఉన్నాము మేము ముగ్గురము. ప్రతి ఒక్కటి అమ్మమ్మకి సంబంధించింది అంతా కరెక్ట్గా జరగాలి, ప్రాసెస్లో ఎక్కడ మిస్టేక్ జరగొద్దని అందరం హెల్ప్ చేస్తూ ఉన్నాము. అందుకోసమే వీడియో తీసే ఇంట్రెస్ట్ తీసినా కూడా బాగుండదు, ఎందుకంటే పిల్లలు చూస్తూ ఉంటారు ఎందుకులే అని తీయలేదు.
అయితే అక్కడ ఏమైందంటే పూజ జరుగుతుంది. జరుగుతున్న పూజలో రుద్రుడికి కూడా జరిగింది. రుద్రుడు అంటే శివుడు, అంటే శివుడికి కూడా అక్కడ చేసినారు. అరే నాకు అర్థమైంది అప్పుడు. ఇంకా అప్పుడు అనిపించింది శివుడే ఇక్కడ ఉన్నాడు, నేను గుడిలో వెళ్ళే పూజ చేయాలి కార్తీక సోమవారము, ఇక్కడ కూడా ఉంటాడు కదా, ఇక్కడ కూడా తలుచుకోవచ్చు కదా శివుడిని అని అనిపించింది. అందుకోసమే షేర్ చేస్తున్నాను. శివుడు శ్మశానవాసి అంటే నాకు ఆ రోజు ప్రాక్టికల్గా అర్థమైపోయింది. అక్కడ శివుడికి కూడా జరిగింది పూజ. అందుకోసమే చాలా తెలుసుకున్నాను నేను. శివుడు అంటే ఇంకా భక్తి పెరిగిపోయింది నాకు. ఇంకా ఐదవ రోజు అన్నీ పెట్టేసి ఇంకా అమ్మమ్మకి మొక్కినాము. కాకపోతే ఈసారి మేము ఇలా పెట్టి వెనుకకి తిరిగే లోపే కాకులు వచ్చేసినాయి. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. అసలు 5 మినిట్స్ కూడా టైం ఇవ్వలేదు, అంత ఫాస్ట్గా వచ్చేసినాయి. దీన్ని బట్టి మేము చేసిన ప్రాసెస్లో ఎలాంటి తప్పులు చేయలే, అన్నీ చేసినామని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయినాము. Ammamma ఆత్మ అనేది శాంతి ఇచ్చిందని అనుకున్నాము. ఇంకా ఇట్లా వెళ్ళడం ఒక 5 మినిట్స్ ఇట్లా వెళ్ళడమే వచ్చేసినాయి. ఒక దాని తర్వాత ఒకటి అన్నీ వచ్చేసినాయి. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా తర్వాత రూమ్కి వచ్చి అందరికీ కావాల్సిన వచ్చే వాళ్ళందరికీ కోసం వంట చేసినాము అందరం కలిసి. ఇంకా ఈ బ్లాగ్ని ఎవరు negativega తీసుకోవద్దు దయచేసి, ఎందుకంటే బాధలో కూడా వీడియో తీసుకోవడం అని అందరూ అనుకోవచ్చు. కాకపోతే ఇది నేను ఒక మెమొరీ కోసమే తీసుకున్నాను. బ్లాగ్ లాగా ఎందుకు అప్లోడ్ చేస్తున్నానంటే మనము గ్యాలరీలో ఉంటే ఎప్పుడో ఒక్కసారి డిలీట్ చేయొచ్చు, ఇందులో యూట్యూబ్లో పెట్టామంటే ఎప్పటికీ లైఫ్ లాంగ్ చూసుకోవచ్చు అనేది నా గుర్తు కోసమే నేను అప్లోడ్ చేసిన, అంతే. అంతకు మించి వేరే ఉద్దేశం అయితే లేదు. డియర్ Ammamma, నువ్వు ఎక్కడున్నా నీ ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. వచ్చే జన్మలో కూడా నీకే మనవరాలుగా పుట్టాలని కోరుకుంటున్నాను. ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. దయచేసి ఈ వ్లాగ్ని ఎవ్వరూ negativega తీసుకోవద్దు.